హాయ్ అండి. ఇప్పుడు కోడిగుడ్లు ఉక్కిరి చేసుకుందామండి. గుడ్డు ఉక్కిరి చేసుకుందాం. సింపుల్గా చేసుకుందామండి. ఈజీ ప్రాసెస్, ఏం లేదు, ఏమి అవసరం లేదు దీనికి కూడా. ఇప్పుడు ఉల్లిపాయలు మూడు గుడ్లు కదండి, మూడు ఉల్లిపాయలు కట్ చేశానండి. ఇదిగో తర్వాత మూడు కోడిగుడ్లు అండి. మూడు కోడిగుడ్లకి మూడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. చిన్న సైజువి కాదు, పెద్ద సైజువి కాదు, మీడియం సైజు అండి. తర్వాత సాల్ట్ అండి, తర్వాత కారం అండి, తర్వాత తెలిసిందే కదా నూనె. వీటితోటే చేసుకుందామండి సింపుల్గా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఒకసారి. ఆయిల్ వేస్తున్నాను, సరిపడినంత ఆయిల్ వేసుకోండి. తర్వాత నూనె వేడెక్కే వరకు వెయిట్ చేద్దాం. వెయిట్ చేసిన తర్వాత అప్పుడు వేపుకుందామండి. ఇందులోకి ఏమి అవసరం లేదండి, ఈ మూడు ఉంటే చాలు, సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూడండి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి. చాలా ప్రాసెస్ కూడా పెద్దగా ఏముండదు. వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చండి ఈ ప్రాసెస్. అప్పటికప్పుడే చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ మరిగిపోయింది, కొంచెం ఆనియన్స్ వేసుకుందాం, ఉల్లిపాయలు వేపేసుకుందామండి. ఆయిల్ మరిగిపోయింది కదండి, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. పొగలు వచ్చేస్తుంది. బాగా వేపుకుందామండి. ఎంత బాగా వేపుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఇది ఈజీగా అండి. ఒకసారి చేసుకుంటే అస్తమాటికి మీరు ఇలాగే చేసుకుంటారు. దీనికి ఇంకేం అవసరం లేదండి. నాలుగు పదార్థాలు ఉంటే చాలు. ఉల్లిపాయ, గుడ్లు, ఉప్పు, కారం, నూనె, ఇంక అంతేనండి, ఇంకేం అవసరం లేదు. బాగా ఫ్రై చేసుకుందామండి. గుడ్డు హెల్త్కి మంచిది కదండి. ఎన్నిసార్లు వండుకున్నా బాగానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. గుడ్డు పిల్లలకు రోజు పెట్టండి ఏదో రూపంలోని, మంచిదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తర్వాత ఏమో లైక్లు కూడా ఇవ్వట్లేదండి. కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి, ఎంకరేజ్ చేయండి. మీరు ఏమైనా అన్నీ వండుతానండి, ఏం కావాలంటే అది మీరు మెసేజ్ పెట్టండి, నేను వండుతానండి. ఇప్పుడే కదా స్టార్ట్ చేశాను, నాకు ఎలా తెలి ఎలాగన్నది తెలియట్లేదు సరిగ్గానా, ఎలా పెట్టాలో ఏంటిదన్న నాకు తెలియట్లేదు. చిన్నది ఎంకరేజ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసి చెప్పండి, కొంచెం చెప్తే కదా నాకు తెలుస్తుంది ఎలాగుందన్నది కూడా చెప్పండి ప్లీజ్ అండి. వేగుతున్నప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల వాటర్ అంతా లాగేస్తుందండి. లాగేసి బయటకు వచ్చేసి ఇంకిపోతుంది కదండి, క్రిస్పీగా ఉంటాయి. ముందే సాల్ట్ వేసుకోవడం వల్ల ఏ కర్రీకైనా సరే అందుకే ముందుగానే సాల్ట్ వేసుకుంటానండి. బాగా వేపుకుందాం, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేపుకుందాం అండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది.
మూత పెట్టుకుందామండి కాసేపు. వేగిపోయిందండి. ఇదిగోండి ఎర్రగా వేగాయి. ఇప్పుడు కారం వేసుకుందాం. ఎక్కువే పడుతుందండి, ఒక రెండు చెంచాలు వేసుకుందాం కారం. రెండు చెంచాలు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా సరిపోద్దండి మాత్రం. గుడ్లు కదండి, పొలవాసన వచ్చేస్తాయి తక్కువ వేసుకుంటే. చిన్నది యాగనిద్దాం, యాగనిచ్చి గుడ్లు గుడ్లు కొట్టేద్దామండి. కారం వేగితే టేస్ట్ ఉంటుందండి, అరోమా బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది, చాలా బాగా వస్తుంది. చూడండి ఎలాగుందో. ఉక్కిరి ఇంకా బాగుంటుందండి. గుడ్లు కొట్టి వేసుకుందామండి. అయిపోయింది కదా, ఇలా వేసుకుందాం. మూడు గుడ్లు అండి, చెప్పాను కదా, మూడు ఉల్లిపాయలు మూడు గుడ్లు అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా రోటీలోకైనా ఎందులోకైనా బాగుంటుంది. ఇప్పుడు చిన్నది మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి తీసి చూసుకుందాం, కలబెట్టుకుందామండి. పీస్ పీసుల కింద వస్తుందండి. ఇప్పుడు కలబెట్టుకుందాం. ఐదు నిమిషాలు అయింది కదా, మనం మూ వేసి ఐదు నిమిషాలు అవ్వలేదు, రెండు నిమిషాలు అయింది కదండి. చూడండి, చూద్దామండి ఎలాగుందో. ఇంకా ఉడకలేదు, ఒకసారి మాత్రం కలుపుకుందాం. యాగాలండి, కొంచెం ఏగితే బాగా వస్తుంది ఇంకా. చూడండి పెద్ద పెద్ద పీసుల్లాగా వచ్చాయి. కలుపుకోవడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుందండి. ఇది ఇద్దరు మనుషులకి అయితే సరిపోద్దండి కరెక్ట్గానే. కలుపుకోవడానికైనా తినడానికైనా రోటీలోకైనా దేనికైనా బాగుంటుందండి. ఉట్టినట్టును కూడా తినేస్తారండి పిల్లలు. మంచిదే కదండి, గుడ్డు తినలేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, బాగుంటుంది. మూత పెట్టుకుందాం రెండు నిమిషాలు. ఇంకోసారి చూసుకుందామండి అయిపోయిందేమో అనేసి. అయిపోద్దండి, ఇంకా చూసుకుందాం ఒకసారి. దగ్గరకు వచ్చింది కదా, అయిపోయిందండి. ఇదిగోండి చూడండి, పెద్ద పెద్ద పీసుల్లా ఉంటుందండి. అందుకే కుర్రలు బాగా ఇష్టంగా తింటారు. చూడండి అన్నీ చక్కగా వచ్చాయి కదా. చూడండి, పీస్ ఒకటి చాలా బాగా వచ్చాయి కదండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఇంకా తినం కదండి భోజనం. భోజనం చేసే ముందు ఒకసారి వేడి చేస్తాను, అందుకే ట్రాన్స్ఫర్ చేసుకోలేదు, కళాయిలోని వదిలేస్తున్నాను. మూత పెట్టేసి వదిలేస్తానండి. తినే ముందు ఒకసారి వేడి చేస్తే చల్లని కాలం కదండి, వేడివేడిగా తింటారని. చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగుంది కదూ. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. చూడండి, ఒకసారి చేసి పెట్టండి పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. గుడ్డు తినలేని పిల్లలకి అందరికీ పెట్టండి, ముట్టినట్టునే తినేస్తారు కర్రీ మాత్రం. చూడండి ఒకసారి, చాలా బాగా మీరు కూడా పెద్దలు కూడా తినొచ్చు, బాగుంటుంది. గుడ్లు తినలేని వాళ్ళు ఎవరైనా పిల్లలకి బాగా పెట్టండి, ఎలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఉంటానండి, బాయ్ అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. బాయ్ అండి.